ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానముకై ఆది కాండము ఆరవ అధ్యాయంలో నుండి రెండవ వచనం చదువుకుందాం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు నచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో దేవుని కుమారులు, నరుల కుమార్తెలు ఈ రెండు మాటలు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ దేవుని కుమారులు అనే ఎవరు అనే ఒక విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. దేవుని కుమారులు ఎవరు అనే విషయంలో ఇంతకు ముందే పండితులు వ్యాఖ్యానించిన వ్యాఖ్యానాలను మనం గమనించినట్లయితే కొంతమంది ఏ విధంగా దాన్ని అంటే ఈ మాట విషయాన్ని తెలియజేశారు, ఎలా వ్యాఖ్యానించారు అని ఆలోచన చేస్తే ప్రముఖంగా చాలామంది చెప్పిన విషయం ఏంటంటే దేవుని కుమారులు అంటే సేతు సంతానము అని వ్యాఖ్యానించారు. ఇక నరుల కుమార్తెలు ఎవరంటే కయీను సంతానం. మరొక వ్యాఖ్యానం కొంత మరి కొంతమంది పండితులు ఏం చెప్పారంటే దేవుని కుమారులంటే ఆ దినములలో భక్తి కలిగిన యవనస్తులు అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. మరి కొంతమంది ఏమన్నారంటే దేవుని కుమారులు అంటే మాలు మానవులే కాదు వారు అని చెప్పడం కూడా జరిగింది. ఇంతకు దేవుని కుమారులు అంటే ఎవరు ఏమండి? దేవుని కుమారులు అని ఇక్కడ మనకు బైబిల్ చెప్పింది కదా. అయితే ఒక విషయం మీకు చెప్పాలి. లేఖనాలను మనం వ్యాఖ్యానించుటలో పౌలు భక్తుడు తిమోతికి చెప్పాడే, సరిగా విభజించు వానిగా నువ్వు జాగ్రత్తగా దేవుని నువ్వు కనబరుచుకో అన్నాడు కదా. లేఖనాలను మనం అంటే వ్యాఖ్యాన సూత్రము అనేది తెలుసుకొని ఆ విధముగా లేఖనాలను సరిగా విభజించగలిగితేనే ఆ భావం బయటకు వస్తుంది. అంటే దేవుడు ఏ భావముతో ఆ మాట రాయించాడో అదే భావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిస్తేనే అందులో సత్యం తెలుస్తుంది. లేకపోతే మన ఆలోచన, మన తలంపు, మన ఉద్దేశం అక్కడ మనం కనబరుస్తాం. దానివల్ల రకరకాల అభిప్రాయాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక మాట మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని కుమారులు ఎవరు అంటే మనకు ఆధారముగా బైబిల్లో యోబు గ్రంథములో మనకి మాట కనబడుతుంది. యోబు గ్రంథానికి వెళితే చూడండి, యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే ఏడవ చరణం ఇలా రాయబడింది. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? దేవదూతలందరూ అన్న మాట దగ్గర ఒకటి అనే నెంబర్ ఉంది. ఫుట్ నోట్లో మూల భాషలో దాని అర్థం ఏంటంటే దేవుని కుమారులు.
ఎవరట? దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినటువంటి సందర్భములో మూల భాషలో ఆ మాట ఏమి రాయబడింది? దేవుని కుమారులు. అంటే ఇప్పుడు ఇక్కడ ఆది కాండములో ఆరు రెండులో చెప్పినటువంటి దేవుని కుమారులు మనం ఎవరని చెప్పుకోవచ్చు? ఒకసారి బాగా ఆలోచించండి. దేవదూతలు అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ అదే మాటను చక్కగా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఏమండి, ఈ విషయాన్ని మీరు గమనించినట్లయితే దేవదూతలు అనే మాటలో కింద ఫుట్నోట్లు ఏముంది? దేవుని కుమారులు. ఇక్కడ మనకు ఆది కాండం ఆరవ అధ్యాయంలో కనపడుతున్న ఈ దేవకుమారులు ఎవరంటే సేతు సంతానం అని కాదు. ఏమండి, మనం గమనించినట్లయితే వారు దేవదూతలే అని మనం నమ్మవలసిన అవసరత మనకుంది. యోబు గ్రంథంలో ఈ మొదటి అధ్యాయంలో కూడా ఆ మాటలు కనబడతాయి. ఏమండి, ఇక్కడ ముప్పై ఎనిమిదిలో మీకు చదివి చూపించాను. కనుక ఇక్కడ మన కనబడుతున్న దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచారట. అంటే ఆ దేవదూతలే అని మనం నమ్మటానికి యోబు గ్రంథంలో మాట ఆధారం కాబట్టి వారు ఎవరిని చూశారు? నరుల కుమార్తెలు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని కుమారులు ఎవరు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవటానికి లేఖనమే మనకు అక్కడ సమాధానం చెప్తుంది. కనుక ఈ విషయాన్ని మనం గమనించాలి తప్ప మన సొంత ఆలోచన మనం చెప్పకూడదు. ఏంటి, కొంతమంది ఏం చెప్పారు? సేతు కుమారులు అని. మరి కొంతమంది ఏమంటున్నారు? భక్తిగల యవనస్తులు అంటున్నారు. కాబట్టి కాదు కాదు, దేవుని కుమారులు అనటానికి సరైన వ్యాఖ్యానము, సరైన అర్థము, లేఖనాధారం ఏమిటంటే వారు దేవదూతలే. కనుక దేవుని బిడ్డలారా, మరి బైబిల్లోని ఇలాగా మరి నిగూఢముగా రాయబడిన సంగతులు తెలుసుకొని దానిని మనం గ్రహించగలిగితే సత్యం అర్థమవుతుంది. ఈ తరములో మరి అనేకమైన నిగూఢమైన విషయాలు ప్రవక్త రంజిత్ ఓఫిర్ గారి ద్వారా దేవుడు బయలుపరుస్తున్నారు. అవి మనం తెలుసుకోగలిగితే మనకు ఎంతో మేలు. అర్థమైందండి. చాలామంది రకరకాల అభిప్రాయాలు పెట్టుకొని సత్యం నమ్మకుండా, జ్ఞానాన్ని తెలు పొందకుండా ఏమండి అలా ఉండిపోతున్నారు. దయచేసి గమనించండి, అంత్యకాలములో దేవుడు పంపిన ప్రవక్త ఆయన ద్వారా ఎన్నో నిగూఢమైన విషయాలు, మర్మములు, ప్రత్యక్షలు దేవుడు బయలుపరుస్తున్నాడు సంఘానికి. అవి మనం పొందుకోగలిగితే రాకడకు సిద్ధపడటంలో జ్ఞానమును పొందుకొని ఏమండి దేవుని సన్నిధిలో ఆ బహుమానం పొందగలిగే అనుభవంలోకి ఎదుగుతాం, ప్రభు రాకడకు సిద్ధపడగలుగుతాం. కనుక ఈ మాటలు మీరు గ్రహించాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏమండి, కనుక దేవుని బిడ్డలారా, మీరు తెలుసుకోండి, ఇతరులకు దీన్ని తెలియజేయండి. తెలియజేస్తే వారు దేవుని సంగతులు గ్రహించగలుగుతారు, నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఆదికాండం ఆరు రెండులో ఉన్న దేవుని కుమారులు ఎవరని మనం నమ్మొచ్చు, ఎవరని గ్రహించవచ్చు అంటే దేవదూతలే. కనుక ఈ సందేశం వింటున్న వారు సత్యాన్ని గ్రహించండి. అలాగునే మీరు దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని ఇతరులకు జ్ఞానాన్ని బోధిస్తూ రాకడకు సిద్ధపడే రీతిగా ఉండాలని, సందేశాన్ని గ్రహించాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి అట్టి కృప మనకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.